Hello friends, welcome back to our channel. Friends, మనకి కేంద్రీయ విద్యాలయ స్కూల్స్ కేవీఎస్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రాబోతుంది కదా. అరౌండ్ మనకి కేవీఎస్ ఎన్వీఎస్ కలుపుకొని సిక్స్టీన్ థౌజండ్ ప్లస్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మరి వీటికి సంబంధించి సెలక్షన్ ఏ విధంగా చేస్తారు, ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారు. ఈ వీడియోలో మీకు పీఆర్టీ అంటే ప్రైమరీ టీచర్ జాబ్స్, టీజీటీ ఉద్యోగాలు, దీంతోపాటు మనకు నాన్ టీచింగ్ ఉద్యోగాలకు సంబంధించి లైబ్రేరియన్ పోస్టులు, పీఆర్టీ ఉద్యోగాలకు సంబంధించి సెలక్షన్ ఏ విధంగా చేస్తారు, ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాం. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ కాబట్టి తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఎటువంటి బుక్స్ అనేవి చదువుకోవాలో కూడా క్లియర్గా అయితే చెప్తాను. తప్పకుండా మీ ఫ్రెండ్స్ ఎవరైతే జాబ్ కోసం చూస్తున్నారో వాళ్ళకైతే షేర్ చేయండి, సో that వాళ్ళందరికీ కూడా హెల్ప్ అయితే అవుతుంది. అలాగే పీఈటీ ఉద్యోగాలకు సంబంధించి కూడా అప్డేట్ అయితే ఇస్తాను. ముందుగా మీరు కేవీఎస్కి అప్లై చేయాలన్నా, ఎన్వీఎస్కి అప్లై చేయాలి అన్నా, లేదంటే ఈఎంఆర్ఎస్కి అప్లై చేయాలి అన్నా, లేదంటే ఏదన్నా సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన టీచర్ ఉద్యోగాలకు అప్లై చేయాలి అంటే C TET paper one and C TET paper two ఖచ్చితంగా క్వాలిఫై ఉండాలి. మనకి డిసెంబర్లో సీటెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మాత్రమే కేవీఎస్ ఎగ్జామ్ కానీ ఎన్వీఎస్ ఎగ్జామ్ కానీ జరుగుతాయి. ఈలోపు సీటెట్ అయితే క్లియర్ చేయండి. మన Education Dude యాప్లో మీకు Courses అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ ఫోర్ డబల్ నైన్కి మీకు వీడియో క్లాసెస్తో పాటు నోట్స్ పీడిఎఫ్ కూడా అవైలబుల్ ఉంది. జస్ట్ నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్ లింక్ ఇస్తాను, క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకొని మీరు బై చేసుకోవచ్చు. C TET one and C TET paper two కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి. దాంతోపాటు కేవీఎస్కి సంబంధించి పీఆర్టీ, టీజీటీకి సంబంధించిన క్లాసెస్ కూడా ఉన్నాయి, Courses అవైలబుల్ ఉన్నాయి, ఖచ్చితంగా తీసుకోండి. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో Education Dude app link ఇస్తాను. చాలామంది తీసుకుంటున్నారు, మీరు ఇంకా తీసుకోకపోతే త్వరగా తీసుకోండి. ముందుగా ప్రైమరీ టీచర్ జాబ్స్ చూద్దాము. పీఆర్టీ ఉద్యోగాలు దీనికి సంబంధించి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే ఎవరికైతే డిఎడ్ క్వాలిఫికేషన్ ఉందో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు అండి. డిఎడ్తో పాటు సీటెట్ వన్ ఉండాలి, ఓకేనా? ఏముండాలి? సీటెట్ వన్ అయితే ఉండాలి, ఖచ్చితంగా వన్ ఉండాలి. అప్పుడు మాత్రమే క్వాలిఫై అవుతారు. తీసుకోకపోతే ఇప్పుడే మీరు కోర్స్ని అయితే బై చేసుకోవచ్చు. ఇక్కడ వరకు క్లియర్ కదా. నెక్స్ట్ దీనికి సంబంధించి మీకు సో ఎన్ని పార్ట్స్ ఉంటాయి అంటే టోటల్ మీకు ఫోర్ పార్ట్స్ ఉంటాయి. టోటల్ మీకు వన్ ఎయిటీ బిట్స్ ఉంటాయి, వన్ ఎయిటీ మార్క్స్, రెండు గంటల ముప్పై నిమిషాలు అంటే దాదాపుగా వన్ ఎయిటీ మినిట్స్ అయితే టైం ఇస్తారు. అంటే ఈచ్ బిట్కి మీరు ఒక్క నిమిషం అయితే తీసుకోవచ్చు, అంతమించి ఎక్కువ తీసుకోవడానికి అయితే లేదు. పార్ట్ వన్లో మీకు జనరల్ ఇంగ్లీష్ ఉంటుంది, అలాగే పార్ట్ వన్లోనే హిందీ కూడా ఉంటుందండి. టెన్ టెన్ మార్క్స్ చొప్పున ఉంటాయి పేపర్లో. తర్వాత పార్ట్ టూ చూడండి, ఇక్కడ మీకు జనరల్ అవేర్నెస్, కరెంట్ అఫైర్స్. మన యాప్లో మీకు కోర్సులో చక్కగా మీకు ఫిఫ్టీ ప్లస్ టాపిక్స్ అన్నీ కూడా జీకే రిలేటెడ్గా మేము ఎక్స్ప్లెయిన్ చేసాము. ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. చాలా ఇంపార్టెంట్ ట్రిక్స్ అన్నీ కూడా అందులో మీకు రివీల్ చేయడం జరిగింది. నార్మల్గా మీరు బయట ఒకవేళ జీకేకి సంబంధించి ఫిఫ్టీ టాపిక్స్ మీరు ట్రిక్స్ అండ్ కోడ్స్ రూపంలో తీసుకోవాలి అంటే త్రీ థౌజండ్ రూపీస్ పైనే ఉంటుంది. మేము మీకు జస్ట్ ఫోర్ డబల్ నైన్కి ఇంక్లూడింగ్ మొత్తం అన్నీ కూడా ఎన్సీఈఆర్టీ సిలబస్ ఇవన్నీ కూడా మేము ఇస్తున్నాం. కావాలంటే ఒకసారి చెక్ చేసుకొని తీసుకోండి. మీకు ఇందులో టెన్ క్వశ్చన్స్ ఉంటాయి, టెన్ మార్క్స్. అలాగే రీజనింగ్ సంబంధించి ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి, తక్కువ దీనికి రీజనింగ్ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. కంప్యూటర్ లిటరసీ సంబంధించి కూడా తక్కువే, ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి, ఫైవ్ మార్క్స్. తర్వాత పర్స్పెక్టివ్ ఉంటుందండి. సో సిక్స్టీ ఉంటాయి, sixty bits, sixty marks. Subject ఉంటుంది, సబ్జెక్ట్లో మీకు మొత్తం అన్నీ కూడా కవర్ అవుతాయి. అంటే సైన్స్, సోషల్, మ్యాథ్స్ అన్నీ కూడా కవర్ అవుతాయి. ఓకేనా? ఎయిటీ ఉంటాయి, ఎయిటీ క్వశ్చన్స్, ఎయిటీ మార్క్స్. ఈ విధంగా వన్ ఎయిటీ మార్క్స్కి అయితే మీకు పేపర్ ఉంటుందండి. ఓకేనా? వన్ ఎయిటీ మార్క్స్కి పేపర్ ఉంటుంది. చాలా జాగ్రత్తగా మీరైతే ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత చూడండి, కేవీఎస్లో భాగంగా టీజీటీ జాబ్స్. ఇందులో మనకు English, Hindi, maths, science, social, Sanskrit అన్నీ ఉంటాయి, తెలుగు తప్ప. తెలుగు అయితే లేదు. చాలామంది అడుగుతున్నారు, తెలుగు వాళ్ళు కూడా అడుగుతున్నారు, తెలుగు అయితే లేదు. చూసుకోండి, ఇంగ్లీష్, హిందీ ఉంది చూసుకోండి. మ్యాథ్స్, సైన్స్, సోషల్, సాంస్క్రిట్ కూడా ఉంది. ఇందులో ఒకసారి ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకుంటే ఇందులో కూడా మనకు వన్ ఎయిటీ బిట్స్ ఉంటాయి, వన్ ఎయిటీ మార్క్స్, మూడు గంటలు టైం ఇస్తారు, వన్ ఎయిటీ మినిట్స్ అయితే టైం ఇస్తారు మీకు. సో ఇందులో కూడా సేమ్ అంతే ఉంటాయి చూడండి, ఇంగ్లీష్ అండ్ హిందీ ఉంటాయి టెన్ టెన్ మార్క్స్కి సంబంధించి. జీకే అలాగే కరెంట్ అఫైర్స్, మన యాప్లో చక్కగా మీకు జీకే కరెంట్ అఫైర్స్ క్లాసెస్ ఉన్నాయి, టెన్ టెన్ మార్క్స్ అయితే ఉంటాయి. తర్వాత రీజనింగ్ ఫైవ్ మార్క్స్కి ఉంటుంది, కంప్యూటర్ కూడా ఫైవ్ మార్క్స్కి ఉంటుంది. తర్వాత పర్స్పెక్టివ్, పర్స్పెక్టివ్ సంబంధించి ఫార్టీ ఫార్టీ. ఓకేనా? తర్వాత సబ్జెక్టు మీకు హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది సబ్జెక్ట్ వచ్చేసరికి. ఈ విధంగా మీకు టీజీటీకి సంబంధించిన ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. అలాగే టీజీటీలోనే ఫిజికల్ అండ్ హెల్త్ ఎడ్యుకేషన్ సంబంధించి, ఆర్ట్ ఎడ్యుకేషన్ సంబంధించి, వర్క్ ఎక్స్పీరియన్స్ సంబంధించి కూడా ఈ విధంగా ఉంటాయి. మీకు వన్ ఎయిటీ మార్క్స్కి అయితే మీకు పేపర్ ఉంటుంది, మూడు గంటలు టైం ఇస్తారు, one eighty minutes. So part వన్లో ఇంగ్లీష్ అండ్ హిందీ ఉంటాయి. ఇక్కడ మనకు చేంజ్ అవుతుంది, అంటే ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ చొప్పున వస్తాయి చూడండి, చేంజ్ అవుతుంది. సో అలాగే మనకు ఇక్కడ జీకే కరెంట్ అఫైర్స్ ఎక్కువ ఉన్నాయి చూడండి, ఇరవై క్వశ్చన్లు ఉంటాయి. మన యాప్లో మీకు fifty plus fifty plus topics అన్నీ కూడా జీకే రిలేటెడ్ టాపిక్స్ అన్నీ కూడా కవర్ చేయడం జరిగింది. అందులో మీకు మొత్తం అన్నీ ఉంటాయి, అంటే అవార్డ్స్ కానీ, డ్యామ్స్ కానీ, సమ్మిట్స్ కానీ, సో క్యాపిటల్స్ కానీ, ఇంకా మనకి లోక్సభ రాజ్యసభ స్థానాలు కానీ మొత్తం అన్నీ కూడా డీటెయిల్గా ఆ కోర్సులో అవైలబుల్ ఉంది. సో అందులోంచే బిట్స్ అనేవి మొత్తం వస్తాయి, ట్వంటీ బిట్స్ వస్తాయండి, మామూలు విషయం కాదు. ఈజీగా క్లియర్ చేసుకోవచ్చు. మీరు ఏంటంటే చదువుకోవాల్సిన పని కూడా లేదు, ఎందుకంటే అందులో మీకు క్లియర్గా మీకు ఏదైతే టాపిక్ ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ రివర్స్ గురించి చెప్తున్నాం అనుకోండి, దానికి సంబంధించి మొత్తం అన్నీ కూడా కోడ్స్ రూపంలో ఉంటాయి కాబట్టి ఈజీగా మనం బ్రెయిన్లో స్టోర్ చేసుకోవచ్చు. సో అంత చక్కగా వివరణ అయితే ఉంటుంది. కావాల్సిన వాళ్ళు త్వరగా తీసుకోండి, ఆఫర్లో ఉంది. తర్వాత రీజనింగ్ ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి, అలాగే కంప్యూటర్ కూడా టెన్ క్వశ్చన్స్ ఉంటాయి. సబ్జెక్ట్ వచ్చేసరికి హండ్రెడ్ ఉంటాయి చూసుకోండి, వన్ ఎయిటీ బిట్స్ ఉంటాయి, వన్ ఎయిటీ మార్క్స్. తర్వాత లైబ్రేరియన్, లైబ్రేరియన్ ఉద్యోగాలు కూడా చాలామంది అప్లై చేద్దాం అనుకుంటున్నారు. దీనికి ఏంటంటే బిఎల్ఐసి ఉండాలి, బిఎల్ఐసి ఉంటే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంగ్లీష్ హిందీలో పదిహేను క్వశ్చన్లు ఉంటాయి చూడండి. తర్వాత జీకే కరెంట్ అఫైర్స్ మనకి పది పది ఉంటాయి. అలాగే రీజనింగ్ వచ్చేసరికి పది, కంప్యూటర్ వచ్చేసరికి పది, సబ్జెక్ట్ వచ్చేసరికి హండ్రెడ్, టోటల్ మీకు వన్ ఫిఫ్టీ. ఓకేనా, వన్ ఫిఫ్టీ ఉంటాయి, one fifty questions, one fifty marks. దీంతోపాటు ఇంటర్వ్యూ వచ్చేసరికి సిక్స్టీ మార్క్స్కి ఉంటుంది, వన్ ఫిఫ్టీ మినిట్స్ టైం ఇస్తారు. ఓకేనా.
తర్వాత పీజీటీ జాబ్స్కి చూడండి. పీజీటీ జాబ్స్కి ఏ విధంగా ఉంటుంది అంటే దీంట్లో కూడా అంతే, వన్ ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయి, వన్ ఎయిటీ మార్క్స్, మూడు గంటలు ఇస్తారు టైము, అంటే వన్ ఎయిటీ మినిట్స్. ఇందులో కూడా సేమ్ అంతే ఉంటాయి. ప్రీవియస్గా మనం తెలుసుకున్నాం కదా, ఇంగ్లీష్ అండ్ హిందీకి సంబంధించి పదిహేను క్వశ్చన్లు ఉంటాయి, జీకే కరెంట్ అఫైర్స్ పది క్వశ్చన్లు ఉంటాయి, రీజనింగ్ ఏమో five, computer five, perspective forty, subject వచ్చేసరికి హండ్రెడ్. సో ఈ విధంగా మీకు ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఎన్సీఈఆర్టీ బుక్స్ అనేవి ఖచ్చితంగా ఫాలో కండి. సో ఎన్సీఈఆర్టీ అనేది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కొత్తగా మనకు రిలీజ్ చేశారు కాబట్టి వాటిని మాత్రమే ఫాలో అవ్వండి. మన సౌత్ వాళ్ళకి చాలా తక్కువ పోటీ ఉంటుంది. ఎందుకోసం అంటే మన వాళ్ళకి తెలుగు వచ్చు కానీ ఇంగ్లీష్ కానీ హిందీ కానీ సరిగ్గా రాదు కాబట్టి సో చాలా తక్కువ పోటీతో మనమైతే ఈజీగా సెలెక్ట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. మన యాప్లో మీకు మొత్తం Courses ఉన్నాయి. సీటెట్ పేపర్ వన్ ఉంది, సీటెట్ పేపర్ టూ ఉంది, దాంతోపాటు కేవీఎస్కి సంబంధించిన పీఆర్టీ ఫుల్ కోర్స్ ఉంది, అలాగే టీజీటీకి సంబంధించిన క్లాసెస్ కూడా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఇప్పుడే తీసుకోండి. జస్ట్ ఫోర్ డబల్ నైన్కి మీకు అవైలబుల్ ఉందండి. ఈరోజు ఆఫర్ అయితే ఉంది, అందుకనే ఫోర్ డబల్ నైన్కి సో ఈరోజు అయితే అవైలబుల్ ఉంది. తర్వాత మళ్ళీ మీకు ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుందన్నమాట. వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత దీని ప్రైస్ అనేది వన్ ట్రిపుల్ నైన్ అయితే అవుతుంది. మీకు ప్రీవియస్ బిట్స్ ఉంటాయి, జీకే కూడా ఉంటుంది. జీకే మెయిన్గా మీరు బయట తీసుకోవాలనుకుంటే అరౌండ్ టూ ట్రిపుల్ నైన్ పెడతారు, అంటే మూడు వేల రూపాయలు పెడతారు. కానీ ఇక్కడ మీకు ఇంక్లూడింగ్ జీకే టాపిక్స్ అన్నీ కూడా మీకైతే ఇందులో ఇచ్చేస్తున్నాం. కాబట్టి త్వరగా తీసుకోవాలి అనుకుంటే తీసుకోండి. తర్వాత ప్రైస్ హైక్ అయిందనుకోండి, చేసేది ఏముండదు, ఎక్కువ అమౌంట్ అయితే మీరు వెచ్చించి మళ్ళీ బై చేసుకోవాల్సిందే. వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేస్తే ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. Thank you so much. Links అనేవి డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఇస్తాను. సో మీరు ఇన్స్టాల్ చేసుకొని బై చేసుకోండి ఫాస్ట్గా.